హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను Ajioలో టాప్స్ కొన్ని బుక్ చేశాను. అవి ఎలా ఉన్నాయో మీతో చూపిస్తున్నాను, చూడండి. ఫస్ట్ వచ్చి అయితే ఈ టీ షర్ట్ ఆన్లైన్లో అయితే 242 పడింది Ajio యాప్లో అయితే. నార్మల్గా దీని ప్రైస్ 600 ఇలా ఉంది. అదే ట్రెండ్స్లోకి వెళ్ళుకుంటే 600కే తీసుకోవాల్సి వస్తుంది. బట్ ఆన్లైన్లో మనకు బెనిఫిట్. ఇదిగోండి, ఇది దీని బ్రాండ్ వచ్చి టీమ్ స్పిరిట్. 242, ఆన్లైన్లో అయితే 242 అలా పడింది. నెక్స్ట్ వచ్చి ఈ ప్యాంట్ కూడా తీసుకున్నాను. దీనిపైన కాస్ట్ అయితే 2299 ఉంది. ఆన్లైన్లో 740 అలా వచ్చింది. బ్లాక్ జీన్, ఇలా సైడ్ పాకెట్స్ కూడా వచ్చాయి. ఇదిగోండి ట్రౌజర్. ఈ ట్రౌజర్ కూడా 399 అలా నాకు పడింది. ఈ ట్రౌజర్ అయితే బాగుంది కూడా, డైలీ వేర్ ఇంట్లో వేసుకోవడానికి, బయటికి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి ఇక్కడ కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, అందుకని తీసేసుకున్నాను. ఈ కుర్తా కూడా నేను వీటితో పాటు బుక్ చేసిందే, బట్ యూజ్ చేస్తాను ఆల్రెడీ. ఇది కూడా ఒక టీ షర్ట్, ఇంట్లో యూజ్ నైట్ వేర్గా లేదా బయటకు కూడా అప్పుడప్పుడు వేసుకోవడానికి బాగానే ఉంటుంది. దీని కాస్ట్ 150 అలా పడింది. 500 ఉంది కాస్ట్ అయితే. బాగుంది క్లాత్ కూడా, బనియన్ క్లాత్ వచ్చి సాఫ్ట్గా ఉంది. ఇది ఒక టీ షర్ట్, ఇది 204, 205 అలా పడింది టీ షర్ట్ అయితే. దాన్ని మ్యాక్సిమం టీమ్ స్పిరిటే తీసుకున్నాను. ఈ టీ షర్ట్ వచ్చి 500, కాస్ట్ 230, 225 అలా వచ్చింది. సారీ, ఇది టీమ్ స్పిరిట్ కాదు, డిఎన్ఎంఎక్స్. ఇదే టీ షర్ట్ వచ్చి మనం ట్రెండ్స్లో వెళ్ళుకుంటే మాత్రం దీనిపైన ఉన్న కాస్ట్కే మనకు సెల్ చేస్తారు. అదే మనకు బెనిఫిట్ ఏంటంటే Ajio యాప్లో మాత్రం ఈ కాస్ట్ కాకుండా మనకి ప్రైస్కి అయితే వస్తుంది. మీకు అంత డౌట్లా అనిపిస్తే మీరు ఇప్పుడు ట్రెండ్స్కి వెళ్తారు కదా, ట్రెండ్స్కి వెళ్ళేటప్పుడు అయితే ఈ Ajio యాప్ ఆన్ చేసి దీన్ని స్కాన్ చేస్తే ఈ కాస్ట్ మనకి యాప్లో ఎంత కాస్ట్ ఉందో అంత ఆఫర్కి వస్తుందో అంత ఆఫర్ చూపిస్తుంది. నార్మల్గా అయితే ఆ షాప్లో కొంటే మాత్రం ఈ కాస్ట్కే మనం తీసుకోవాల్సి వస్తుంది. అది బెస్టే కదా యాప్లో తీసుకుంటే.